రౌడీజం చేస్తా, రుబాబు చేస్తా, పోలీసుల పైన దాడి చేస్తా, ఇష్టానుసారంగా నోరు బారేసుకుంటారంటే
బీర్ బాటిళ్లు, కర్రలు, రాళ్ళు అన్నీ అక్కడ డంప్ చేస్తామని మాట్లాడారు. మిమ్మల్ని టౌన్లోకి రానివ్వమంటూ పోలీసులు చెప్పగానే మన వాళ్ళు దాడి చేస్తారని ఫోన్లో చెప్పారు. పోలీసులను కానీ అవసరమైతే వైఎస్ఆర్సీపీ వారిపై దాడి చేసి చంపైనా సరే మీరు చెప్పినట్టే ప్రోగ్రాం పెట్టిస్తా సారని మాట్లాడి.
రౌడీజం చేస్తా, రుబాబు చేస్తా, పోలీసుల పైన దాడి చేస్తా,
అక్కడికి నల్ల బెలూన్లు చేతుల్లో పట్టుకొని వచ్చిన మహిళలే చెప్పులు విసురుతున్నారు, రాళ్ళు విసురుతూ ఉన్నారు. వాళ్లకు మద్దతుగా వచ్చిన మరో కొంతమంది మగవాళ్ళు కూడా వైసీపీ కాన్వాయ్ వెళ్తూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వెళ్తుంటే రాళ్ళు చెప్పులు అన్నీ విసురుతూనే ఉన్నారు. చాలా క్లియర్గా పైనుండి రికార్డ్ చేశారు ఎవరు, చాలా క్లియర్గా అర్థమవుతూనే ఉంది.
ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు కావాలని మన.
తోకలు ఎవరికి కత్తిరించాలి? ఆనాడు బీసీలకు కత్తిరిస్తానంటారు, ఇలాంటి వాళ్ళకి గద కత్తిరించాలి. నూట ఎనభై ఎనిమిది మంది మహిళలపైన అత్యాచారాలు జరిగాయి, మరి వాళ్ళ తోకలు ఏమైనా కత్తిరించామా మనం? పదిహేను మందిని హత్యాచారం చేశారు, ఎవరి తోకలు కత్తిరించాం? ఈరోజు కుప్పంలో సీఎం సొంత ఇలాకాలో మహిళను ఆ దృశ్యాలు ఒక్కసారి చూడండి. ఒకప్పటి బీహార్లో పరిస్థితులు ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నాయి మనకి. మరి ఎందుకు మనం తోక కట్ చేయటం లేదు?